దేవుని పేట ప్రతి ఒక్క దేవుని బిడ్డకి సంఘమునకు మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మని యొక్క ప్రత్యక్షత సహవాసంలో మీరున్నారు లేదా అందరిని తెలియపరుస్తుంటాడు. లేఖనాల్లో పేతురుకి యేసుక్రీస్తు ప్రభు వారికి మధ్య జరిగే సంభాషణ గురించి, అలాగే తోమా దగ్గర కూడా దేవదేవుడి పట్ల జరిగే సంభాషణ గురించి దేవుడు తెలియపరుస్తుంటాడు. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై మూడో వచనం తెలియపరుస్తాడు. అయితే అతడి ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణమునకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా, ఆయన పేతురు, నీవు నన్ను ఎరుగువని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను. ఎందుకు ఈ లేఖనాలు తెలియపరుస్తున్నాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పేతురు యొక్క వ్యక్తిత్వాన్ని ముమ్మారు అబద్ధమాడిన బొక్కిన విధానాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. అలాగే తోమా దగ్గర అనుమానం కలిగిన విధానాన్ని, ఆ గాయం పడే హస్తాన్ని చూసే వారికి అనుమానపడిన విధానాన్ని, అంటే అనుమానస్తుడే తోమా అని పేరు, అటువంటి విధానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని యొక్క లేఖనాల్లో మరి మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క సేవలో యేసుక్రీస్తు పాటు పాటు నడిచిన వారే, ఆయన యొక్క బోధలు విన్నవారే, ఆయన చేసిన గొప్ప కార్యాలు చూసిన వారే, అనేక సాక్ష్యాలు విన్నవారే, బాప్తిసం పొందుకుని ఆయనతో పాటు నడిచిన వారే. కానీ కట్టబడలేదు, దేవుని యొక్క శక్తి తెలుసుకోలేకపోయారు, దేవుని యొక్క బలాన్ని పొందుకోలేకపోయారు, ఆ ప్రత్యక్షతలోకి రాలేకపోయారు. అయితే అపోస్తల కార్యము రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన మేడగదిలో మరి అందరూ కూడి దాదాపు నూట ఇరవై మంది కూడి దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మని యొక్క శక్తి దిగి వచ్చిందో అప్పుడు నెక్స్ట్ దేవుడు దేవుడు దేవదేవుడు తెలియపరుస్తాడు. శృంగారం అనే దేవాలయం మధ్య పేతురు యోహాను వెళ్ళినప్పుడు దేవుడు యొక్క శక్తితో వాక్కుతో ఒక గొప్ప కార్యము జరిగించిన విధానం మనం చూస్తున్నాం. అనుమానస్తుడైన తోమాతో మరి మన దేశానికి దేవుని యొక్క సేవ రావడం మనం చూస్తున్నాం, ఆ యొక్క విధానం రావడం చూస్తున్నాం. ఎందుకంటే బాప్తీసం ఆయన అంటాడు, బాప్తీసం పొందిన ప్రతి ఒక్క బిడ్డకి పరిశుద్ధాత్మ అనే వరము ఇవ్వబడింది అంటున్నాడు. కానీ ఇక్కడ వీళ్ళు బాప్తీసం తీసుకున్న కానీ మూడున్నర సంవత్సరాలు నడిచినా కానీ అప్పుడు దాకా వరం అన్నది వాళ్ళు పొందుకోలేకపోయారు. పొందుకున్నా కానీ ఆ ప్రత్యక్షతకు రాలేకపోయారు, ఆ యొక్క విధానానికి రాకపోయాడు. ఎప్పుడైతే దేవుని యొక్క శక్తి దిగి వచ్చిందో అప్పుడు పరిశుద్ధాత్మని యొక్క ప్రత్యక్షతలోకి వచ్చారు. అందుకే అంటున్నాడు, నా ఆత్మ లేని వాడు నా వాడు కాదు అంటున్నాడు. మీరు ఒకవేళ అటువంటి విధానంలో అటు యొక్క ఇదిలో నువ్వు మీరు అనుకుంటున్నారు దేవుని యొక్క పరిశుద్ధాత్మని వరం నాలో ఉందనుకుంటున్నారేమో, కానీ ఆయనకు శక్తిని పొందుకోలేనప్పుడు, ఆయన బలాన్ని పొందుకోలేనప్పుడు ఒట్టిదైపోతున్నారు. అది వ్యర్థముగా ఉండిపోతుంది. ఆయన శక్తి, ఆయన బలాన్ని పొందుకు పరిశుద్ధాత్మని యొక్క విధానంలోకి వెళ్ళినప్పుడు అది ప్రత్యక్షపరచబడి దేవుని యొక్క కార్యము మన కుటుంబం పట్ల జరిగిద్దంట. ఎట్టి స్థితిలో ఉన్నావు? మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క బోధ విన్నవారు, దేవుని యొక్క కార్యాలు చేసిన, దేవుని యొక్క విధానం నడిచిన వారి దగ్గర ఉండి ప్రతి ఒక్క విధానంలో పరిగెత్తిన వాళ్ళే కానీ పరిగెత్తిన వాళ్ళే కానీ కట్టబడలేకపోయారు. ఎప్పుడు ఆయన శక్తి దిగి వచ్చినప్పుడు కట్టబడ్డారు. అప్పుడు ప్రత్యక్షపరచబడింది పరిశుద్ధాత్మ. మరి నీలో పరిశుద్ధాత్మ ప్రత్యక్షపరచబడాలంటే కట్టబడాలి, పరిగెత్తాలి. ఆల్రెడీ ఉందని అనుకోవద్దు. ఒక మాదిరిగా దేవుని యొక్క లేఖన తెలియపరుస్తున్నాయి. నాతో పడుచున్న నడిచిన వారికే దేవుని యొక్క శక్తిని పొందుకోలేక మూడున్నర సంవత్సరాలు అయిపోయారు. మరి మీరు అని దేవుని యొక్క విధానం తెలియపరుస్తుంది. మరి మీరు ఎలా ఉన్నారు? ఆత్మ లేనివాడు నావాడు కాదే. అప్పుడు నీ కుటుంబం కట్టబడితే, నీ యొక్క విధానం కట్టబడితే ఒక విధానం మనం ఎదుర్కోవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈరోజు నేను దేవుని యొక్క బలాన్ని పొందుకొని, దేవుని శక్తిని పొందుకొని పరిగెత్తి దేవుని యొక్క కార్యాలు చూడాలని దేవుని యొక్క విధానమైనది. దేవుడి ఇటు వాగ్దానము దీవించి ఆశీర్వదించును గాక. తండ్రి నీకే వందన, మహారాజా నీకే వందన చెల్లిస్తున్నా. మీరు తెలియపరుస్తూ ఉన్నారు ఎన్నో దినాలు మరి తండ్రి పేతురులు, యోహాన్లు, మరి తోమా నీ శిష్యులు నీతో పాటు నడిపించబడ్డవారే. కానీ దేవుని యొక్క నీ యొక్క ఆత్మ లేక, నీ నీ యొక్క విధానం లేక తండ్రి గొప్ప కార్యాలు చూడలేకపోయారు, చేయలేకపోయారు. కానీ ఒక అనుదిన పెంతెకోస్తు అనుభవం, మేడగది అనుభవం ఉన్నప్పుడు తండ్రి అమ్మట్లోని వాళ్ళ యొక్క పరిచర్యలు మొదటి ప్రసంగం మూడు వేల మంది, రెండో ప్రసంగంలో ఆరు వేల మంది. ఓన్లీ తండ్రి నీకే వందనాలు. మీరు అయ్యా పురుషులు మాత్రమే చూపిస్తారు, స్త్రీలు, యవ్వనస్తులు ఇంకా ఎంతోమంది మార్చబడిన విధానం ఉంటుంది. అలాగే పరిశుద్ధాత్ముడు నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అంటున్నాడు. ఎవరైతే నీ ఆత్మ లేక నీ ప్రత్యక్షత లేక తిరుగులాడుచున్నారో ఆ బిడ్డలను మీరు దర్శించండి. ఇప్పుడే వాళ్ళ మీద నీ ఆత్మ దిగి వచ్చును గాక. యేసునామములో నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. మీరు గొప్ప కార్యం చేసి అద్భుతాలు జరిగించమని, అయా మా బిడ్డల చుట్టూరు కావలి కంచి ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో అడిగి పొందుకుని ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ నా వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి.